ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మేఘ సందేశం సీరియల్లో ఏమవుతుందంటే డాక్టర్స్ చెప్పేస్తారు, అతను కేపీని మీరు చాలా లేటుగా తీసుకొచ్చారు, విషయం బ్లడ్లో కలిసిపోయింది, ఇంక బతకడం కష్టం అని చెప్పి. ఇంకా అక్కడే శారద మీరా ఇద్దరు కుప్పకూలిపోతారు. ఇంకా టెన్షన్లో గగన్ కూడా కనిపిస్తాడు, భూమి కూడాను. ఇంకా అప్పుడే శారద ఒక గురూజీ దగ్గరికి వెళ్తుంది. వెళ్తే అతను అంటారు, ఇలాగా మీరు కొండదే ఉత్తరా ఊరికి ఉత్తరాన ఉన్న కొండ దే గుడి ఉంది, అమ్మవారి గుడి ఉంది, ఆ గుడికి వెళ్ళి మీరు బోనం సమర్పిస్తే ఖచ్చితంగా మీ ఆయన బతుకుతారు అని చెప్పి, చాలా నిష్ఠగా చేయాలమ్మా అని చెప్పి. ఇంకా శారద మీరా ఇద్దరు కలిపి ఎలాగైనా సరే కేపీని బతికించడానికి మేము ఆ పూజలు చేస్తామని చెప్పి ఇద్దరు కలిపి వెళ్తారు. ఇంకా వాళ్ళతో పాటు భూమి ఇంకా చెర్రీ కూడా వెళ్తారు. ఇంకా అక్కడికి వెళ్ళింది స్వామీజీ ఇలా చెప్తూ ఉంటారు, అమ్మ కళ్ళకు గంతలు కట్టుకొని మెట్లెక్కి వెళ్ళాలమ్మా, బొమ్మ బోనం కింద పడకుండా అని చెప్పి. ఇంకా శారద కూడా సేమ్ అలాగే కళ్ళకు గంతలు పెట్టుకొని ఈ బోనం నెత్తి మీద పెట్టుకుంటుంది. మీరా కూడా అలాగే పెట్టుకుంటే ఇంకా భూమి చెర్రీ ఇద్దరికి తోడుగా వెళ్తూ ఉంటారు. ఇంకా సగం మెట్లలో ఎక్కిన వెంటనే ఎదురుగా పాము కనబడేటప్పటికి అందరూ భయపడిపోయి పరుగులు తీస్తూ ఉంటారు. ఇంకా మీరా అయితే త తల మీద ఉన్న బోనం కింద పడేస్తుంది. ఇంకా అక్కడ కేపీకి ఇలా చూపిస్తూ ఉంటారు, ఊపిరాడక తెగ ఇదైపోతూ ఉంటాడని. శరత్చంద్ర ఏమో టెన్షన్ పడిపోతూ ఉంటాడు కేపీకి ఏమైపోతుందని చెప్పి. శారద మాత్రం భయపడకుండా ఇలా అంటా అలాగే నడుస్తూ ఉంటుంది. ఇంకా భూమి ఇలా అంటుంది, అత్తయ్య మీరు జాగ్రత్తగా ఎక్కండి ఎక్కండి మెట్లు, నేను ఆ పాముని తీసేస్తానని చెప్పి. వద్దమ్మా పాము కదా వద్దు అని చెప్పి భూమిని వారిస్తూ ఉంటారు. ఏం కాదు అని చెప్పి అంటారు. చెర్రీ కూడా వద్దు భూమి అన్న వెంటనే లేదు నేను చేస్తానని చెప్పి. ఇంకా భూమి నెమ్మదిగా మెట్లు పైకెక్కి ఆ పాము దగ్గరికి ఇలాగా ఒంగోని ఇలాగా కూర్చుంటుంది. కూర్చున్న వెంటనే భూమి మీదకి మెడలోకి పాము ఎక్కేస్తుంది. ఎక్కి ఇంకా భూమి మళ్ళీ ఇంకో చేయి పక్కన పెట్టిన గోడ మీద పెట్టిన వెంటనే పాము ఆ చేతి మీద నుంచి అడవిలోకి వెళ్ళిపోతుంది. ఇంకా శారద నెమ్మదిగా మెట్లెక్కి దేవుడికి బోనం సమర్పించి ఆ కుంకుమ తీసుకొచ్చి కేపీ దగ్గరికి వస్తారు. ఇంకా కేపీ బతుకుతారో లేదో చూద్దామా.